ఈరోజు గోండ్వానా పంచాయతీ రాయ్ సెంటర్ చించుఘాట్, పిప్పల్దారి, సాలెగూడ 3 రాయ్ సెంటర్ల ఆధ్వర్యంలో 9 కుల సంఘాలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలి, లంబాడాలకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు జారీ చేయకూడదని చెప్పేసి ఈరోజు ముత్యాలమ్మ టెంపుల్ నుండి, అంటే ముత్యాలమ్మ దేవుని ఆశీర్వాదం తీసుకొని ఇవాళ ఆదివాసీలం అందరం కూడా అక్కడ నుండి పాదయాత్ర ర్యాలీగా వచ్చి ఆదిలాబాద్ రూరల్ ఎంఆర్ఓ గారికి మెమోరాండం సమర్పించడం, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా సమర్పించడం అనేది జరుగుతున్నది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 340లో లంబాడాలు లేరు. కానీ వల్ల 49 సంవత్సరాలుగా ఆదివాసీ తెగలకు అందవలసినటువంటి విద్య, ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి, సంక్షేమ పథకాలన్నీ అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వరకు కూడా మేము 40 సంవత్సరాలుగా మా రిజర్వేషన్, మా దోపిడీ, మా మొత్తం కూడా లంబాడా సోదరులే కొల్లగొట్టకపోతున్నారు. కాబట్టి వల్ల మేము ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఈ యొక్క మా పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. సుప్రీంకోర్టు కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేయడం జరిగింది. అసలు లంబాడాలు మరి ఎస్టీలా అవునా కాదా, గతంలో కూడా జారీ చేసింది ఇవాళ. కాబట్టి ఆ నోటీసులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా వెంటనే నివేదిక సమర్పించి ఆదివాసీలను కాపాడాలని చెప్పేసి మేము ఇవాళ రాయి సెంటర్లు మరియు కుల సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, బుద్ధిజీవులు, అదేవిధంగా పోలీస్ అధికారులు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే మేము 49 సంవత్సరాలుగా ఇవాళ మేము అరిగోస పడుతూ మా ఉద్యోగాలన్నీ, మా సంస్కృతిని, ఇవాళ మా పిల్లలను కూడా వాళ్ళు చేసుకపోతున్నారు. ఇవాళ మా పిల్లలను లేపకపోతున్నారు. మా సంస్కృతి మీద దాడి జరుగుతున్నది, మా భూములు లాక్కుంటున్నారు, మా ఉద్యోగాలు లాక్కుంటున్నారు. కాబట్టి మానవతా దృక్పథంతో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్పందించి వెంటనే నివేదిక సమర్పించి మాకు అనుకూలంగా ఇవాళ సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వాలి. ఎందుకంటే తప్పకుండా వాళ్ళు ఇవాళ తెలుసు అందరికీ, ఇవాళ రాజకీయ పార్టీలకు తెలుసు, ప్రజలకు తెలుసు, ప్రజాస్వామిక వాదులకు తెలుసు, రాజకీయ పార్టీలు అందరికీ తెలుసు వీళ్ళు ఇల్లీగల్గా కొనసాగుతున్నారు. కానీ లంబాడా సోదరులు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మేము 40 లక్షలు ఉన్నాం, 50 లక్షలు ఉన్నాం, 60 లక్షలు ఉన్నాం, మేము మామూలు ఎట్లా తొలగిస్తారని చెప్పేసి వాళ్ళు ఇక అటువంటి డిమాండ్లు చేస్తూ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి దీనికి మీరందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది. గతంలో 2017లో ఎట్లయితే ఆదివాసీ సోదరులు ఆదివాసీలు ఎట్లా ఉద్యమం చేసిండ్రు, ఇవాళ హస్నాపూర్ సంఘటనలు జరిగినాయి. ఇటువంటి వయలేషన్ కాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాలపై, పాలకులపై ఉన్నది, అధికారులపై ఉన్నది. మాకు అన్యాయం జరుగుతున్నది. గతంలో దివ్య మేడం ఉన్నప్పుడు 101 DLC committee not genuine అని చేసిన తర్వాత కూడా మళ్ళా లంబాడాలు సత్యవతి రాఠోడ్ దగ్గరకు పోయి, కమిషనర్ దగ్గరకు పోయి పైరవీలు చేసుకొని డబ్బులు ముట్ట చెప్పి మా ఉద్యోగాలన్నీ కూడా కాల్ చేసిర్రు. అంటే మాకు ఎక్కడ న్యాయం జరుగుతున్నది? ఇవాళ అధికారులను వాళ్ళు కమ్ముకుంటున్నారు, రాజకీయ నాయకులను కొంటున్నారు, అందరినీ కొంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఈ యొక్క నివేదికను సమర్పించండి. 76, 75 అంటే 77 వరకు కూడా ఎమర్జెన్సీ కొనసాగింది. మరి ఎమర్జెన్సీ టైంలో మీరు ఎట్లా వచ్చిండ్రు? 76లో డీనోటిఫైడ్ ట్రైబ్స్, అది కూడా మైదాన ప్రాంతంలో చదువు కోసం టీఎన్టీ హాస్టల్ ఇప్పటికి ఉన్నాయి. కానీ వాళ్ళు ఏమైంది, వల్ల మొత్తం నిజమైనటువంటి అడవి బిడ్డలం మేమే అన్నట్ల మా ఉద్యోగాలన్నిటి మీద దోపిడీ చేస్తూ వచ్చేది. ఇప్పుడు మా సంస్కృతి మీద పడ్డారు, ఇప్పుడు మా పిల్లల మీద పడ్డారు, మా చెల్లెలు మా తల్లులని వల్ల తీసుకుపోతున్నారు, పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు బలవంతంగా మాయమాటలు చేసి మా భూములను లాక్కుంటున్నారు. ఇంత దౌర్జన్యకాండ కొనసాగుతున్నా కూడా వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ వస్తున్నాయి. కాబట్టి ఆదివాసులు ఇవాళ మరో పోరాటానికి సిద్ధం కాబోతున్నారు. కాబట్టి తప్పకుండా ఇది దేశవ్యాప్తంగా మరో పోరాటానికి నాంది పలికిండ్రు. కాబట్టి ఇవాళ తప్పకుండా మీరు వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మా పోరాటం కొనసాగుతుంది. ఇప్పటికే న్యాయ పోరాటం, ప్రజా పోరాటం, రాజకీయ పోరాటం మూడు కలిపి మేము సమన్వయం చేసుకుంటూ పోతున్నాం. దీనికి అందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి అన్ని వర్గాలు కూడా మాకు సహకరించి లంబాడాలను తొలగించే వరకు మీరు మాకు మద్దతుకు ఉండాలి. మేము లంబాడోళ్ళ వ్యక్తిగతంగా మాకు ఏం వ్యతిరేకత లేదు, కానీ మేము పాలకులను అడుగుతున్నాం, ఇల్లీగల్గా మీరు ఎట్లా వాళ్ళను ఎస్టీ సర్టిఫికేట్ జారీ చేస్తున్నారు? సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల్లో వాళ్ళ కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయొద్దని చెప్పేసి వాళ్ళ మేము అన్ని సంఘాలుగా రాయి సెంటర్లు ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. కాబట్టి వెంటనే నివేదిక సమర్పించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.